నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Polavaram project పనులు ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి? ప్రధానంగా పోలవరం ఎత్తు విషయంలో తీవ్రమైన వివాదం నెలకొని ఉంది. దీనికి పరిష్కారం దొరికిందా? ఈ అంశంపైన విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
పోలవరం ప్రాజెక్టు బహుళార్థక సాధక ప్రాజెక్టు, దేశవ్యాప్తంగా ఆసక్తి ఉంది. అలానే జాతీయ ప్రాజెక్టు కింద కేంద్రమే సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రాజెక్టు.
కేంద్ర ప్రభుత్వం. అవును
సరే, కారణాలు ఏమైనా కానీ 5 సంవత్సరాల జాప్యం అనేది ఈ 6 నెలల్లో చాలా విస్తృతమైన చర్చ జరిగింది. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు పనులు ప్రారంభించేదానికి ఫైనల్ విజిట్ కింద చెప్పారు పోలవరంకి ఈరోజు వెళ్ళడం అనేది.
అవును అవును.
సో ఆయన టూర్ వలన వచ్చిన కన్క్లూజన్ ఏంటి? పనులు ఎప్పటి నుంచి మొదలయ్యే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈరోజు అంటే ఇప్పుడు ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మూడోసారి అక్కడికి పోలవరం వెళ్ళడం సార్.
పర్యటన.
ఫస్ట్ వెళ్ళినారు, అక్కడ ఏమైనా డ్యామేజ్ ఏమైందని చూసినారు. తర్వాత దానికి ఒక ఇంటర్నేషనల్ సంబంధించి ఒక కమిటీని వేసినారు, వాళ్ళు స్టడీ చేసి వాళ్ళ రికమెండేషన్స్ ఇచ్చినారు.
అవును.
ఈ విధంగా ఒక 2 విజిట్లు అయినాయి. ఇప్పుడు థర్డ్ విజిట్లో కొంత క్లారిటీ వచ్చింది సార్. ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటి అంటే, ఆ దెబ్బతిన్న డయాఫ్రామ్ ప్లేస్లో, డయాఫ్రామ్ వాల్ ప్లేస్లో కొత్త డయాఫ్రామ్ వాల్ కట్టడానికి జనవరి 2వ తేదీ నుంచి పనులు స్టార్ట్ అవుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక కన్క్లూజన్ ఏంటంటే 2026 అక్టోబర్కి అంతా ఎట్టి పరిస్థితుల్లో ఈ పోలవరం పూర్తి చేయాలా, ఆ విధంగా మేము ప్రణాళికలు రచించుకొని వెళ్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. దానికి ఫస్ట్ వరకు జనవరి 2వ తేదీ నుంచి ఈ సీజన్లో
అంటే రెండు సీజన్లో మొత్తం నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తి చేసేయాలి. ఎందుకంటే అక్కడ నిర్మాణం చేయాలంటే ఈ నవంబర్ నుంచి మే జూన్ వరకే అవకాశం ఉంటుంది.
పూర్తి చేయాలని చెప్పేసి జూన్ వరకు ఉంటుంది. అవును.
సో రెండు సీజన్లో కట్టేసేటువంటి ఛాన్స్ ఉంటుందా?
సో అంటే ఇప్పుడు ఆయన మాట్లాడిన విధానం చూసినామంటే హోప్స్ ఖచ్చితంగా ఉన్నాయి సార్. ఫస్ట్ వర్క్ వచ్చేసి జనవరి 2న స్టార్ట్ అవుతుందని చెప్పేసి చెప్పినాడు. మొత్తం కన్క్లూజన్ ఇచ్చినాడు, ఏ వర్క్ ఎప్పటికి పూర్తి అవ్వాలని చెప్పేసి. ఫర్దర్గా ఆయన చెప్పిన క్లారిటీ ఏంటంటే, ఇది నేను ఓవరాల్గా చెప్తున్నాను, దీన్ని ఇప్పుడు అధికారులకి హ్యాండ్ ఓవర్ చేసి దాంట్లో ఉన్న ప్రతి చిన్న పనికి ఎన్ని రోజులు టైం పెట్టుకుంటారు, అది సాధ్య అసాధ్యాలన్నీ అనలైజ్ చేసి దాన్ని ఒక రిపోర్ట్ నాకు ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ రిపోర్టు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపించి అక్కడున్న నిపుణులతో మాట్లాడి వాళ్ళు ఏదైనా సలహాలు ఇస్తే దాంట్లో మార్పులు చేర్పులు కూడా చేసేదానికి ప్రయత్నం మొదలుపెట్టినారు. యాక్చువల్గా ఆయన చెప్పింది ఏంటంటే సార్, నేను పవర్లో ఉన్నప్పుడు ప్రతి సోమవారం వచ్చి ఒక ప్రజలకి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా, ఒక రివ్యూ రిపోర్ట్ లాగా ఇచ్చేవాడిని. అప్పుడు ఆల్మోస్ట్ 72% పనులు పూర్తయినాయి. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చెప్పడం ఏంటంటే 3.8% పనులు మాత్రం పూర్తయినాయని చెప్పడం జరిగింది. ఇంకొకటి 5 ఏళ్లలో 3.8% పనులు పూర్తయినాయి.
5 ఏళ్లలో
అంటే వాళ్ళు చేయకుండా ఉండడం వల్ల వచ్చిన నష్టం గురించి కూడా మాట్లాడినాడు. అది ఎలా చెప్పినాడంటే, ఒకటి కాంట్రాక్టర్ను మార్చడం వల్ల, సకాలంలో పనులు చేయకపోవడం వల్ల ప్రాజెక్టు వ్యయం పెరిగింది, తర్వాత డ్యామేజ్ జరిగినందువల్ల వచ్చిన నష్టం, కాంట్రాక్టర్లు మార్చడం వల్ల వచ్చిన నష్టం, మొత్తం ఆయన ఇంచుమించు 10 నుంచి 15 వేల కోట్లు నష్టం జరిగింది అని చెప్పడం జరిగింది.
నష్టం జరిగింది.
దానితో పాటు ఆయన చెప్పింది ఏంటంటే, మేము గాన కంటిన్యూ అయి ఉండుంటే 2020-21కంతా పూర్తి చేయాలనేసి టార్గెట్ పెట్టుకొని ఉన్నాము.
టార్గెట్
అది గాన పూర్తి అయ్యుండునుంటే రాష్ట్రంలో ఎంతోమంది జనాలకి, అంటే ఎంతోమంది పొలాలకి నీళ్ళు ఇచ్చి దానివల్ల జరిగిన మేలు ఎంతో ఉండుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దాన్ని ఇంక మనం క్యాల్కులేట్ చేయలేము, అంత అన్ఇమాజినబుల్ లాస్ జరిగింది అని చెప్పి చెప్పడం ఆయన కొంచెం ఘాటుగానే స్పందించినాడు సార్.
ఓకే.
ఒక మూర్ఖపు ఆలోచన చేస్తే ఎలా ఉంటుంది అంటే, మనకు ఆంధ్రప్రదేశ్కి అమరావతి, పోలవరం రెండు కళ్ళు, ఆ రెండు కళ్ళు పొడిచేసి 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ని అంధకారంలోకి తీసుకెళ్ళినారు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసి సెల్ఫ్ సస్టైనబుల్ పొజిషన్లో ఉంది. దానితో పాటు ఆంధ్రప్రదేశ్ పోవాలి అని అంటే అమరావతిని తర్వాత పోలవరాన్ని సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసి దానికి పని పూర్తి అవడానికి చేయాలన్న ఒక ఉద్దేశంతో చేసినటువంటి పని అది. అది కానీ రెండు పూర్తి అయ్యుండుంటే ఖచ్చితంగా తెలంగాణతో ప్యారలల్గా అభివృద్ధి జరిగేదానికి అన్ని రకాల అవకాశాలు ఉండుంటాయి. అది రెండు పూర్తిగా ఆపేయడం వల్ల, సరిగా పనులు మూవ్ అవ్వకపోవడం వల్ల రాష్ట్రం ఎంతో అంధకారంలోకి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత అక్కడున్న విలేకరులు కూడా కొంచెం ఏంటంటే ఆ ప్రత్యేకించి డయాఫ్రమ్ ఇది ఆ పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు వాళ్ళ ప్రభుత్వంలో 45.75 మీటర్లు ఎత్తు పెట్టుకొని ఉంటే అది వచ్చేసి గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాసి దాన్ని 41.15కి కుదించినారంట.
మీటర్ ఎత్తు. ఓకే, ఎందుకంటే బడ్జెట్ తగ్గుతుందనా, ఖర్చు తగ్గుతుందనా?
అది బడ్జెట్ తగ్గుతుంది. అదే సార్ తేడా. ఇప్పుడు మీరు చూడాలి ఏంటంటే మనసు పెట్టి చేసే వాళ్ళకి, భవిష్యత్తుని ఆశించి చేసే వాళ్ళకి, ఏదో చెయ్యాలి కదని చేసే వాళ్ళకి డిఫరెన్స్ చూడాలి మీరు. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ దానికి అంత ఇంపార్టెన్స్ లేకపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మళ్ళీ 45.75 మీటర్ల ఎత్తుకి ఎందుకు చేయాల్సి వచ్చింది? అప్పుడు టైంలో దాన్ని 41.15% ఇప్పుడు దాన్ని కానీ ఎవరైనా మాట్లాడితే గత ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా సార్? సింపుల్ ఒక మాట అంటారు, వీళ్ళు కమిషన్లు దండుకోవడం కోసం ఎత్తు పెంచినారు, మేమేదో మిగిలించడం కోసం ఎత్తు తగ్గించినామని అంటారు. సో ఇప్పుడు ఈయన చెప్పింది కూడా ఏంటంటే చంద్ర
అంటే ఎత్తు పెరిగితే నిల్వ సామర్థ్యం పెరుగుతుంది, ఎత్తు తగ్గితే నిల్వ సామర్థ్యం తగ్గుతుంది.
నిలవ సామర్థ్యం తగ్గుతుంది. సింపుల్ కామన్ అండర్స్టాండింగ్, ఎవరైనా అర్థం చేసుకోగలరు.
సింపుల్ అది. ఆల్మట్టి ఎత్తు గురించి ఎందుకు కొట్లాడింది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ రోజు?
అవును, అదే సార్, అవును.
సేమ్ అదే రీజన్ కదా. పోలవరం కూడా అదే అప్లై అవుతుంది కదా.
సో ఆ రకంగా ఇప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, కొన్నిసార్లు విధి బాగలేక కొన్ని మనం పెట్టుకున్న షెడ్యూల్స్ మారతాయి, కొన్ని సమయాల్లో కొంతమంది మూర్ఖుల వల్ల మారతాయి అని చెప్పి అక్కడున్న విలేకరులు ఒకరు ప్రశ్నించినారు, సార్ మీరు ఇంతకు ముందర వాళ్ళు 41.15కి కుదించినారు కదా, మీరు ఎప్పుడు డిమాండ్ చేస్తారు 45.75కి పెంచాలని అంటే, ఆల్రెడీ గవర్నమెంట్తో మాట్లాడిన అప్రూవల్ తెచ్చుకున్నాము అంటే మీరు కూడా ఏదో ఒకటి పుల్లలు పెట్టాలనేసి ప్రయత్నిస్తారు, ఎప్పుడు అడిగేస్తారు, ఎప్పుడు తెచ్చేస్తారు, మీరు ఇంకా హ్యాంగ్ ఓవర్లో ఉన్నారు, మీరు కూడా బయట రావాలా, బాధ్యతగా ప్రవర్తించాలా అంటే పోయి గొడవ పెట్టుకోవాలి నేను సెంట్రల్ గవర్నమెంట్తో గొడవ పెట్టుకొని ప్రాజెక్ట్ డిలే అవ్వాలా, మీ అందరి ఉద్దేశం అది.
అవును, మీడియా వాళ్ళు.
గత ప్రభుత్వం వాళ్ళు అలా మాట్లాడారంటే వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, లబ్ధి కోసం మాట్లాడినారని అనుకోవచ్చు. బాధ్యత కలిగిన మీరు ఎలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి అక్కడున్న విలేకరులకు కూడా ఒకరోజు చురకంటించినాడు ఆయన.
సో ఆల్రెడీ మేము అప్రూవల్ తీసుకున్నాము, అది అవుతుందని చెప్పేసి. మరి ఇంకొక మాట ఏం చెప్పినాడంటే, అంతకు ముందర ఎలక్షన్స్కు ముందర ఆయన అక్కడికి వెళ్ళి ఏం జరిగిందో చూడాలనంటే పర్మిషన్ ఇవ్వకుండా 144 సెక్షన్ పెట్టి ఆయన బయట ఆపేసినారు.
అవును అవును.
ఆ తర్వాత మళ్ళీ అప్రూవల్కి దరఖాస్తు చేసుకోమంటే చేసుకున్నా కానీ తర్వాత ఇవ్వనటువంటి సిచ్యువేషన్, తర్వాత ఎలక్షన్స్ వచ్చేసినాయి. ఇప్పుడు అలా ఉండదు, ప్రతి ఒక్కరికి సందర్శించేదానికి మేము ఇక్కడ ఎల్లవేళలా గేట్లు ఓపెన్ చేసి పెడతాము. ఇది వచ్చేసి నా సొంత ప్రాజెక్ట్ కాదు, ఏడేదో జరిగిపోతుంది దాచిపెట్టాలని ప్రయత్నించడానికి, ఇది ప్రజల ప్రాజెక్ట్. ఇది ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి సందర్శించి, ఇంక్లూడింగ్ పాతోళ్ళు కూడా, వాళ్ళు అపోజిషన్ వాళ్ళు కూడా వచ్చి సందర్శించి ఇక్కడ ఏదైనా ఉంటే చూసి చెప్పొచ్చు అని చెప్పేసి. అంటే పని చేసే వాళ్ళకి ఇలా ఉంటే ధైర్యం. అలా కాకుండా ఏదో మభ్య పెట్టాలనో, లేకపోతే ఎవరినో వస్తే దొరికిపోతామనో, లేదంటే అక్కడ చేసిన అవకతవక లేదన్నా ఎత్తి చూపిస్తారని ఆలోచించే వాళ్ళు ఈ విధంగా జనాలను ఆపేస్తారు.
భయం.
ఆ పాయింట్లో ఈయన ఇప్పుడు పబ్లిక్గా చెప్పడం అనేది ఒక మనం ఆహ్వానించదగినటువంటి ఒక విషయం. ఆయన ఓపెన్గా చెప్తాం, ప్రతి ఒక్కరు రావాలా, ప్రతి ఒక్కరు చూడాలంటే దాంట్లో ఆయనకున్న కమిట్మెంట్ క్లియర్గా మనకు అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా చెప్పడం ద్వారా ఆయన ఏం చెప్పారంటే, అతి తొందరలో దీన్ని పూర్తి చేస్తాము, దీన్ని పూర్తి చేసినామంటే ఇంచుమించు 7,20,000 ఎకరాలకి నీళ్లు అందుతాయి, ఆంధ్రప్రదేశ్లో నీటి కొరత అనేది ఉండదు.
ఓకే. సాగునీళ్ళు.
ఆయన మళ్ళీ ఇంకో పట్టిసీమ ప్రాజెక్ట్ గురించి మాట్లాడినాడు. నేను అప్పుడు పట్టిసీమ ప్రాజెక్టు నేను చెయ్యాలని అంటే అందరూ హేళన చేసినారు, కామెడీ చేసినారు. దాన్ని చేసినందువల్ల కృష్ణా డెల్టా ఈరోజు నీళ్లు పుష్కలంగా ఉన్నాయి.
మూడో పంటగా నీళ్ళు.
సో ఏది చేసినా సరే హేళన చేయడం, ఏది చేసినా ఎగతాళి చేయడం, దాంట్లో మళ్ళీ అది తినేస్తున్నాం ఇది తినేస్తున్నాం అని చెప్పేసి చేయడము. ఒకప్పుడు రాజకీయాలు చాలా గొప్పగా ఉండేది. ఒకప్పుడు రాజకీయాల్లో ఒక చిన్న పొరపాటు మనం ఎప్పుడన్నా చెప్పినా కూడా చాలా భయపడి దానికి క్షమాపణలు చెప్పడము, విత్డ్రా చేసుకున్నామని చెప్పడము, ఇంత నిబద్ధత ఉండింది. ఎందుకంటే ఇమేజ్ దెబ్బతింటుందని. ఇప్పుడు ఏంటంటే ఏమన్నా చెప్పేస్తారు, ఏమన్నా మాట్లాడేస్తారు, ఏమన్నా సోషల్ మీడియాలో రాసేస్తారు, ఒక నిబద్ధత లేకుండా పోయింది అని చెప్పేసి ఆయన ఆవేదన ఒక రవ్వ అక్కడ వ్యక్తపరిచినాడు.
రైట్ రైట్. సో అంటే జనవరి 2వ తారీఖు ముహూర్తాన్ని ఫిక్స్ చేశారంటే పనులు మొదలైపోతాయి.
పనులు మొదలవుతున్నాయి సార్, మళ్ళీ పనులు మొదలవుతున్నాయి.
మొదలైతే
26 అక్టోబర్ ఆయన అన్నట్టుగానే, అంటే ఆయన చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఆయన చెప్పిన పాయింట్ కూడా ఆయనకు కాంట్రాక్టర్స్కి చెప్పినారనుకోండి సార్, ఈ పని నాకు ఎప్పుడు పూర్తి అవుతుందని అన్నారనుకోండి, వాళ్ళు ఒక 10 నెలల్లో పూర్తి అవుతుందని అంటే ఈయన వచ్చేసి నాకు 10 నెలలు టైం లేదు, నాకు 5 నెలల్లో పూర్తి చేయాలా. సో ఇలా టార్గెట్స్
అంటే దానికి తగ్గట్టుగా ఫండింగ్ కూడా అవసరం కదా. ఇప్పుడు నిధుల కొరత అనేది చాలా పెద్ద సమస్య.
దానికి కూడా సమాధానం చెప్పినాడు సార్. ఆయన ఏమంటాడంటే, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వమని అనట్లేదు, మనం ఖర్చు పెట్టి తీసుకుపోయి చెప్తే వాళ్ళు ఇస్తారు, యూటిలైజేషన్ చూపించాలి.
యూటిలైజేషన్ చూపించాలి.
సో మనం ఇప్పుడు ఖర్చు పెట్టాలా, ఖర్చు పెట్టి వాళ్ళ దగ్గర పోతే ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళు ఎప్పుడూ చెప్తా ఉండరు అమరావతికి మనకు ఈ పోలవరానికి మేము కట్టుబడి ఉండామనేసి అని ఇప్పుడు కూడా చెప్పినారు. అదేవిధంగా ఖర్చు పెట్టి ఎలాగైనా సరే డబ్బులు ఖర్చు పెట్టి పనులు పూర్తి చేసి వెళ్ళి వాళ్ళ దగ్గర రిలీజ్ చేసుకుంటే, మళ్ళీ ఇంకొక రీజన్ కూడా చెప్పినారు. ఇంతకు ముందర గత ప్రభుత్వంలో ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిన ప్రాజెక్ట్ కదా, ఈయన ఎందుకు తీసుకున్నాడు, ఈయన తీసుకొని దాన్ని ఒక డబ్బులు యంత్రంగా మార్చుకున్నాడని చెప్పేసి చేసిన విమర్శలకి ఆయన ఒక సమాధానం ఇచ్చినాడు. జనరల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఏదన్నా ఒక ప్రాజెక్టు ఉంటే 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు టైం పడుతుంది. వాళ్ళకున్న ప్రయారిటీస్లో 20 సంవత్సరాలు అలా టైం పడుతుంది. మనం అలా వాళ్ళ చేతుల్లో వదిలేస్తే ఇది కూడా అన్ని సంవత్సరాలు టైం తీసుకుంటే మనకు అది కలిసి రాదనే ఉద్దేశంతో వాళ్ళని ఒప్పించి మన చేతుల్లో తీసుకొని మనం డబ్బులు ఖర్చు పెట్టి చేసి ఎత్తుకు చెప్తే త్వరితగతిన దీన్ని పూర్తి చేయించని ఆ ఉద్దేశంతో మేము గత టైంలో మేము తీసుకున్నామా కానీ దాన్ని కూడా విమర్శించినారు వీళ్ళు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఒక్కటైతే అర్థమైంది సార్, ఈరోజు ఆయన విజిట్లో ఒక క్లారిటీ ఇచ్చినాడు జనాలకి, ఎప్పటి లోపల ఏ పనులు చేస్తున్నారు మొత్తం షెడ్యూల్ ఇచ్చినారు వాళ్ళు.
ఓకే.
దాన్ని ఫర్దర్గా అప్రూవల్ కోసం సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తున్నారు. ఆడేదైనా నీతి ఆయోగ్తో వాళ్ళతో కలిసి మీటింగ్ ఏదో పెట్టి దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు వస్తే ఫైనల్గా క్లోజ్ చేసి దాన్ని ఫ్రీజ్ చేసి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్గా పెట్టుకొని ఆ తర్వాత టైం లైన్స్ పెట్టుకొని వీళ్ళందరూ అక్కడున్న కాంట్రాక్టర్ల వెనకాల పడి ఆ టైం లైన్స్లో పనులు పూర్తి చేసేదానికి అవకాశం మెండుగా కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఆయన అన్నటువంటి మరొక విషయం ఏంటంటే, మేము ఇక్కడ ఓపెన్ పెడతాము, ప్రతి ఒక్కరు రావాలా, సందర్శించాలా, చూడాలని చెప్పడంలో అంటే ఇప్పుడు త్వరితగతిలో మేము పూర్తి చేస్తామని చెప్పడానికి ఇది ఒక పాయింటే కదా సార్. లేకపోతే మీరు ఎవరు రావద్దు, మీరు ఉండండి. ఈవెన్ ఆయన అపోజిషన్ వాళ్ళు కూడా ఇన్వైట్ చేస్తున్నారు, మీరు కూడా రండి అంటున్నాడు. అంటే పనిచేసే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. అలా కాకుండా ప్రతిదీ ఆపేసి చేయాలనుకునే ఉద్దేశం ఎలా ఉంటుందో మన జనాలకి అర్థం చేసుకోవాలి కొంచెం.
Right, thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించారు. ఇది పోలవరం ప్రాజెక్టు విషయంలో ఏపీ గవర్నమెంట్ ఫుల్ కమిట్మెంట్తో ఉంది. అలానే సీఎం చంద్రబాబు నాయుడు ఒక క్లారిటీ ఇచ్చారు. Road map of construction of Polavaram అనే దాని మీద ఆయన ఈసారి విజిట్లో స్పష్టత ఇచ్చారు. జనవరి 2వ తేదీన పనులు పునః ప్రారంభమవుతున్నాయి. డయాఫ్రమ్ వాళ్ళు కూడా కొత్తది కడుతున్నారు. ఎత్తు విషయంలో ఉన్నటువంటి అపోహలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ పాత ఎత్తు ఎలా అయితే 45 మీటర్ల పైన ఎత్తుని డిసైడ్ చేశారో అదే ఎత్తులో కన్స్ట్రక్షన్ జరగబోతుంది. ఇక పనులు మొదలైన తర్వాత ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి ఎవరైనా రావచ్చు అని ఓపెన్ ఆఫర్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అనేది ఆసక్తికరంగా మారింది. నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ప్రభుత్వం కమిట్మెంట్తో ఉందంటానికి ఇదొక ఉదాహరణని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.